తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్, ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెదయేకదంత. నా వలపలి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండు మీ తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపా కృపాబ్ధియుచ్యుత మహత్వ కవిత్వ కవిత్వ పటుత్వ సంపదల్ నమ్మితి నామనంబున. సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారమైనటువంటి ఆ రుక్మిణీమాత తనకు శ్రీకృష్ణుడు భర్తగా కావాలి అని ఆ పార్వతీదేవిని, ఆ గౌరీదేవిని ప్రార్థించినటువంటి అద్భుతమైనటువంటి పద్యం. నమ్మితి నామనంబున సనాతనులైన ఉమామహేషులన్ మిమ్ము పురాణ దంపతుల మేలు భజింతుగదమ్మా మేటి పెద్దమ్మ దయాంబురాసి విగదమ్మ హరిన్పతిసేయుమమ్మ నిను నమ్మిన వారికెన్నడును నాశము లేదు గదమ్మ ఈశ్వరీ. యా దేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ గురుభ్యో నమః.
వ్యాసమహర్షి విరచితమైనటువంటి శ్రీ మార్కండేయ పురాణంలోను ఉన్నటువంటి దేవి సప్తశతి అనేటువంటి మహత్తరమైనటువంటి ఏడు వందల శ్లోకాల గల భాగాన్ని మనం నిన్నటి నుంచి ఈ దేవీ నవరాత్రుల మహోత్సవాల సందర్భంగా ప్రారంభం చేసుకున్నాం. నిన్న మొదటి రోజు మహిషాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ప్రాదుర్భవించి దేవతలను, ఋషులను, మానవులను ఇబ్బంది పెడుతూ ఉన్న సందర్భంలో వాళ్ళంతా ప్రార్థించిన మేర ఆ త్రిమూర్తుల శరీరాల నుండి, దేవతల శరీరాల నుండి ఒక మహాద్భుతమైన కాంతి పుంజం వెలువడి ఆ కాంతి పుంజం ఒక గొప్ప రూపం ధరించడం, ఆ రూపం ఒక గొప్ప స్త్రీమూర్తి కావటం, ఆమె జగదంబ. ఆమెకి దేవతలందరూ కూడా తమ తమ ఆయుధాల నుండి అలాంటి ఆయుధాలనే తయారు చేసి ఇవ్వడం, ఆ తల్లి యుద్ధక్షేత్రానికి వచ్చి అనేక మంది మహిషాసురుడి యొక్క సేనా నాయకులను, సైన్యాన్ని సంహరించటం. అలాగే దీనికి ముందుగా సమాధి సురథుడు అనేటువంటి వాళ్ళు ఒక మహర్షిని ఆశ్రయించారు. సుమేధ మహర్షి, సుమేధస మహర్షి. ఆయనని అడిగారు ఆ దేవి వైభవాన్ని చెప్పమని. అప్పుడు ఆ దేవి వైభవాన్ని ఆ మహర్షి ఆ ఇద్దరికీ చెప్తున్నటువంటి కథ. అలాగే ఈ పురాణం అంతా కూడా మార్కండేయ మహర్షి, జైమిని మహర్షి, వేదవ్యాస మహర్షి యొక్క శిష్యుడైనటువంటి జైమిని మహర్షికి చెబుతూ ఉన్నటువంటి కథని మనం మొదటి రోజు మనవి చేసుకున్నాం. ఇక రెండవ రోజు మనం ప్రవచనంలోకి అడుగు పెడదాం. నిన్న అనేక మంది రాక్షస వీరులని అమ్మ సంహరించింది. అప్పుడు సమస్త సేనలు హతమైపోవడం చూచాడు సేనాపతి అయినటువంటి చక్షురుడు అనేటువంటి వాడు. వాడు భయంకరమైన కోపంతో అంబిక దగ్గరికి వచ్చాడు. వాడు దేవి మీద అనేక బాణాలను వర్షించాడు. కానీ ఆ దేవి లీలామాత్రంలో వాటిని అన్నీ కూడా ఛేదించి వేసింది. వాడి రథం యొక్క సారథిని, గుర్రాలను చంపివేసిందమ్మ. ఆ దేవి ఆ సమయంలో వాడి అయిన ధనస్సును, ఎత్తైన ధ్వజాన్ని విరగ్గొట్టింది. వాడి శరీరం అంతా కూడా బాణముల చేత తూట్లు తూట్లు పడేటట్టు కొట్టింది. ఆ చక్షురుడు రథము, గుర్రాలు, సారథి ఏమీ లేనటువంటి వాడై కత్తి డాలు చేపట్టి అమ్మ మీదకు దూకాడు. వాడు అత్యంత వేగంతో తన పదునైనటువంటి కత్తిని ఝుళిపించి ఆ సింహం యొక్క శిరస్సు మీద మోదాడు.
అలాగే అమ్మవారి యొక్క ఎడమ భుజం మీద కొట్టాడు ఆ కత్తితోటి. ఆ రాక్షసుని యొక్క ఆ ఖడ్గం దేవి యొక్క హస్తస్పర్శ కలగటం చేత తునాతునకలైపోయింది. అమ్మవారి దేహం వజ్ర సన్నిభం, అందువల్ల ఆ ఖడ్గం ముక్కలైపోయింది. అప్పుడు కోపంతో ఎర్రనైన నేత్రాలు కలిగినటువంటి ఆ రాక్షసుడు ఒక గొప్ప శూలాన్ని గ్రహించి భద్రకాళి మీద విసిరాడు. ఆ త్రిశూలాన్ని అమ్మవారు చూచినదై తన శూలంతోటి ఆ శూలాన్ని విరగ్గొట్టేసింది. వంద ముక్కలు చేసేసింది అమ్మ. ఆ సేనాపతి అయినటువంటి ఆ చక్షురుడు ఆ అమ్మవారి యొక్క శూలం వాడి యొక్క హృదయంలో దిగబడి వాడు మరణించాడు. అప్పుడు చామరుడు అనేటువంటి రాక్షసుడు ఒక పెద్ద ఏనుగునెక్కి యుద్ధం చేయడానికి అమ్మ దగ్గరికి వచ్చాడు. ఆ రాక్షసుడు దేవి మీద శక్తి అనేటువంటి ఒక ఆయుధాన్ని విడిచిపెట్టాడు. ఆ రోజుల్లో శక్తి అనేటువంటి పేరుతో ప్రతి వేళ దగ్గర ఒక ఆయుధం ఉండేది. ఆ శక్తితోటే రావణాసురుడు కూడా లక్ష్మణస్వామిని కొట్టాడు. కానీ ఆ శక్తి దేవి యొక్క హుంకార శబ్దం చేత ప్రభావ విహీనమై భూమి మీద పడిపోయింది. తన శక్తి ఎప్పుడైతే విరిగి నేల మీద పడిందో ఆ చామరాసురుడు క్రుద్ధుడై ఒక శూలాన్ని విసిరాడు అమ్మ మీద. దేవి తన బాణాల చేత ఆ శూలాన్ని ముక్కలు ముక్కలు చేసింది. పిమ్మట దేవి యొక్క వాహనమైన సింహం ఎగిరి ఆ ఏనుగు యొక్క కుంభస్థలం మీదకు దూకి ఒక్క దెబ్బ కొట్టింది. ఆ సింహం దారుణమైన ప్రహారాలు చేస్తుంది ఏనుగు మీద. అంతలో ఆ సింహం ఆకాశానికి ఎగిరింది, భూమి మీదకు దూకింది. తన పంజాతోటి బాదుతూ ఆ చామరాసురుడి యొక్క శిరస్సును దేహము నుండి విడిబడి చేసింది. జై శ్రీమాతాకి. ఆ జగదంబ తరువాత ఉదగ్రుడు అనేటువంటి పేరుగల ఒక రాక్షసుడు వచ్చాడు. వాడిని శిలల చేత వృక్షాల చేత చంపేసింది. తరువాత కరాళుడు అనేటువంటి రాక్షసుడు వచ్చాడు. వాడిని ముష్టిఘాతాలతోటి అమ్మ అంతం చేసింది. తరువాత ఉద్ధతుడు అనేటువంటి ఒక గొప్ప రాక్షసుడు వచ్చాడు. వాడిని గదాప్రహారాలతోటి వాడి యొక్క శిరస్సును పిండి చేసింది అమ్మ. తరువాత భాష్కలుడు అనేటువంటి పేరు గల రాక్షసుడు వచ్చాడు. వాడిని భిందివాలము అనేటువంటి ఒక గొప్ప ఆయుధము చేత సంహరించింది అమ్మ. తరువాత తామ్రుడు, అంధకుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులు వచ్చారు. ఆ ఇద్దరిని అమ్మ పదునైన బాణాలతోటి చంపేసింది.
తరువాత శ్రీదేవి త్రిశూలంతో ఉగ్రాస్యుడు, ఉగ్రవీర్యుడు, మహాహనుడు అనేటువంటి ముగ్గురు రాక్షసులను చంపేసింది. తరువాత బిడాలుడు అనేటువంటి వాణ్ణి అమ్మ ఖడ్గంతోటి శిరస్సును మొండె నుండి వేడి చేసి చంపేసింది. తర్వాత దుర్ధరుడు, దుర్ముఖుడు అనేటువంటి ఇద్దరు రాక్షసులని బాణాలతోటి యమసదనానికి పంపించింది. కాళరాత్రి అయినటువంటి ఆ దేవి కాలాసురుడు అనేటువంటి వాడిని దండంతో నాశనం చేసింది. తర్వాత ఉగ్రదర్శనుడు అనేటువంటి వాడు వచ్చాడు. వాడిని ఖడ్గప్రహారంతో పడగొట్టేసింది. తరువాత అశిలోముడు అనేటువంటి వాడు యుద్ధానికి రాగా వాడిని శూలంతో నాశనం చేసింది. అప్పుడు దేవీగణాలు సింహము జయపూర్వకంగా సింహనాదాలు చేసింది. ఈ విధంగా తన సేన అంతా నశించిపోవడం చూచాడు మహిషాసురుడు. తన సహజ రూపమైనటువంటి మహిష రూపం ధరించాడు. అంటే దున్నపోత రూపం ధరించాడు వాడు. పెద్ద పెద్ద రెంకెలు పెడుతూ దేవగణాలను భయపెడుతూ ఉన్నాడు. కొందరినైతే వేగం చేత, కొందరినైతే గర్జనల చేత, మరికొందరిని భ్రమణం చేత, ఇంకా కొందరిని దీర్ఘంగా వదులుతూ ఉన్నటువంటి ఉచ్ఛ్వాస నిశ్వాసాల చేత చంపేశాడు వాడు. వాళ్ళందరూ భూమి మీద పడిపోయినారు ప్రాణాలు విడిచి. ఈ ప్రకారంగా దేవి యొక్క ప్రమదగణాలను పడేసి ఆ అసురుడు Mahadevi యొక్క సింహాన్ని చంపాలనుకున్నాడు. సింహం మీదకు పరిగెత్తాడు. అది చూచింది అంబికాదేవి. విపరీతమైన కోపం వచ్చింది అమ్మకి. ఆ మహిషాసురుడు కూడా అత్యంత క్రుద్ధుడైనాడు. తన డెక్కలతోటి భూమిని గీరుతూ శృంగములతో పర్వతాలను పైకి ఎగరవేస్తూ గర్జించాడు వాడు. వాడి యొక్క వేగం వల్ల భూమి అంతా కూడా చూర్ణమైపోయింది. వాడి యొక్క తోకతోటి కొట్టడం వల్ల సముద్రము యొక్క నాలుగు దిక్కులు వ్యాపించింది సముద్రం. కంపిస్తూ ఉన్న కొమ్ముల చేత భిన్నమైన మేఘాలు ఖండ ఖండాలై పడిపోయినాయి, మేఘాలు ముక్కలైపోయినాయి. దాని యొక్క శ్వాస యొక్క గాలుల వల్ల వందల కొద్దీ పర్వతాలు ఆకాశంలో ఎగిరిపడ్డాయి. చూడండి, ఎటువంటి వాడు ఉచ్ఛ్వాసాలు నిశ్వాసాలు, ఎటువంటి బలం కలిగిన వాడు. ఈ విధంగా అత్యంత క్రోధంతో నిండి ఉన్న ఆ రాక్షసుడు సమీపంగా రావడం చూచింది అమ్మ. అమ్మకు కూడా విపరీతమైన కోపం వచ్చింది. ఇక వీడిని చంపాలి ఆమె అని నిర్ణయం చేసుకుంది తల్లి. అంతటా దేవి తన దగ్గర ఉన్నటువంటి పాశంతో ఆ రాక్షసుణ్ణి బంధించింది. మహిషాసురుడు వెంటనే మహిష రూపాన్ని విడిచిపెట్టాడు, సింహరూపం ధరించాడు. వాడికి కామరూప విద్య తెలుసు. వాడు బ్రహ్మదేవుడి నుంచి అనేక వరాలు పొందాడు.
పురుషుల చేత వాడికి చావు లేదు. అందుకనే జగదంబ రావాల్సి వచ్చింది. వాడు అంబికాదేవి యొక్క శిరస్సును ఖండించడానికి ప్రయత్నించాడు. అంతలో వాడు పురుష రూపం ధరించాడు. ఖడ్గపాణి అయి యుద్ధంలో కనపడ్డాడు. వెంటనే ఆ దేవి బాణాల చేత ఖడ్గ చర్మాలతో సహా వాడిని ఛేదించి పడేసింది. అంతలో వాడు ఏనుగు రూపం ధరించాడు. ఆ తొండంతోటి సింహాన్ని లాగుతూ నానాభీభత్సం చేస్తున్నాడు. వాడి తొండాన్ని అమ్మవారు ఖడ్గంతో ఒక్క వేటుతో ఖండించింది. వెంటనే ఆ రాక్షసుడు మళ్లీ మహిష రూపాన్ని ధరించాడు. ముల్లోకాలని క్షోభింపజేస్తూ ఉన్నాడు వాడి యొక్క అరుపులతోటి, గిట్టల యొక్క శబ్దంతో. ఇక జగన్మాత అయిన చండికాదేవి ఉత్తమమైనటువంటి మధుపానం చేత ఎర్రటి కన్నులు కలిగిందయింది. మాటి మాటికి వికటాట్టహాసం చేస్తోంది అమ్మ. అప్పుడు రాక్షసుడు కూడా గర్జిస్తున్నాడు. వాడు రెండు కొమ్ములతో చండికాదేవి పైకి పర్వతాలను విసిరేస్తున్నాడు. చండికాదేవి తన బాణాలతోటి వాడు విసిరేస్తున్న పర్వతాలను చూర్ణం చేసేస్తోంది. ఆ సమయంలో అమ్మ మద్యపానం చేసినందున ఆమె యొక్క మాటలు కూడా తడబడుతున్నాయిట. ఓరి మూఢుడా, నేను ఎంత పర్యంతం ఈ మధుపానం చేస్తూ ఉంటానో అంత పర్యంతం నువ్వు అడుస్తూ ఉండు, అంతవరకే నీకు. నాచే నీవు శీఘ్రంగా వధింపబడిన పిమ్మట ఇక్కడుండే దేవతలు, మహర్షులు అందరూ కూడా ఆనందపడతారు అని అమ్మవారు పలికి ఎగిరి ఆ మహారాక్షుడి మీకు దూకింది. తన పాదాలతో నొక్కిపట్టింది. వాడి కంఠాన్ని త్రిశూలం చేత ఛేదించడం మొదలుపెట్టింది. ఆ రాక్షసుడు దేవి తన పాదాలచే నొక్కడం వల్ల, ఆ దేవి యొక్క పరాక్రమం వల్ల వాడు తేజోవిహీనుడైపోయినాడు. వాడి ముఖంలో కాంతి క్షీణించిపోయింది. ఆ మహాసురుణ్ణి దేవి గొప్పదైన తన ఖడ్గం తీసి శిరస్సును ఖండించి పడేసింది. జై జగదంబకు. ఈ విధంగా ఆ మహిషాసురుడు తన సైన్యం మరియు సుహృద్గణాలు అన్నీ కూడా నశించిపోయినాయి. చివరికి వాడు ఆ దేవి చేతిలో మరణించాడు. వాడికి అదృష్టం పండింది, అందుకనే జగదంబ చేతిలో వాడు మరణించాడు. ఆ సమయంలో మహిషాసురుడు మరణించటం వల్ల త్రిలోకాలలో ఉన్న దేవతలు, మనుష్యులు, ఋషులు, పాతాళలో వాసులు అందరూ కూడా ఆ జగన్మాతకి జయ జయధ్వానాలు చేశారు.
మిగిలినటువంటి ఆ రాక్షసులు హాహాకారాలు చేస్తూ పరుగులు పెట్టారు. అప్పుడు దేవతలంతా కూడా అత్యంత హర్షాన్ని పొందారు, ఆనందాన్ని పొందారు. దేవతలు మహర్షులు అప్పుడు అమ్మవారిని స్తుతిస్తూ ఉన్నారు. గంధర్వ పతులు గానం చేస్తూ ఉన్నారు. గానం చేయటంలో గంధర్వులు గొప్పవాళ్ళు. అప్సరసలు నాట్యం చేస్తూ ఉన్నారు, ఆనందంతో అమ్మవారికి ఆనందం కలిగిస్తూ ఉన్నారు అని మార్కండేయ మహర్షి చెబుతూ ఉన్నాడు ఈ కథ. అలాగే సుమేధస మహర్షి సురథ మహారాజుకి, సమాధి అనే వైశ్యుడికి ఈ కథ అంతా కూడా చెబుతున్నాడు అమ్మవారి యొక్క వైభవాన్ని. ఆ సమయంలో ఇంద్రాది సమస్త దేవతాగణాలు కూడా మహిషాసురుణ్ణి చంపడం వల్ల అమ్మవారు ఆనందపడి జగదంబని ఈ విధంగా స్తోత్రం చేస్తూ ఉన్నారు. దేవతలు చేసినటువంటి ఈ స్తోత్రం ప్రశస్తమైనది. చక్కగా సావధానంగా వినండి. ఈ స్తోత్రాన్ని విన్నంత మాత్రాన సమస్త ఈప్సితములు కలుగుతాయి. అలాగే మనకు ఉన్నటువంటి సమస్త కష్టాలు దోషాలు కూడా తొలగుతాయి అని వ్యాఖ్యాతలు ఈ సందర్భంగా చెప్పారు. దేవతలంతా స్తోత్రం చేస్తున్నారు అమ్మవారిని. ఏ దేవి యొక్క ఆత్మశక్తి చేత ఈ చరాచర ప్రపంచం సృష్టించబడిందో, సమస్త దేవతల యొక్క శక్తి సమూహంతో ఏ దేవి ఒక మూర్తిగా పరిణమించిందో, ఏ దేవి సమస్త దేవతలకు మహర్షులకు పూజ్యురాలో, అటువంటి దేవికి భక్తితోటి మేమంతా నమస్కరిస్తూ ఉన్నాం. మాకు ఆ దేవి మంగళాలను కలగజేయుగాక. అనంతుడు, బ్రహ్మ, శంకరుడు ఎవరి యొక్క ప్రభావము బలము వర్ణించడానికి సమర్థులు కారో, చూడండి, త్రిమూర్తులు కూడా అమ్మవారిని వర్ణించలేరు. అట్టి ఆ చండికాదేవి ఈ అఖిల జగత్తును పాలించడానికి, అశుభాలు నశింపజేయడానికి సంకల్పించుగాక అని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఇంకా వాళ్ళు ఇలా అంటున్నారు, ఓ జగదంబ, నీవు పుణ్యాత్ములకు వాళ్ళ వాళ్ళ యొక్క ఇళ్లలో లక్ష్మీ స్వరూపంలో ఉంటావు, పాపాత్ముల ఇళ్లలో అలక్ష్మీ స్వరూపంలో ఉంటావు. అలక్ష్మి అంటే జ్యేష్ఠాదేవి, దరిద్ర స్వరూపం అన్నమాట అది. నిర్మలాత్ములకు వారి యొక్క హృదయాలలో బుద్ధి స్వరూపిణివి నీవే, సత్పురుషుల యందు లజ్జాస్వరూపంలో ఉంటావు. అలాంటి నీకు నమస్కరిస్తున్నాం తల్లి, నీవు విశ్వాన్ని పాలించు.
నీ యొక్క అద్భుతమైనటువంటి రూపాన్ని వర్ణించడానికి మేము ఎలా సమర్థులం అవుతాము తల్లి? ఓ దేవి, నీ యొక్క రాక్షస సంహారము చేయగల అపరిమితమైనటువంటి వీర్యము, సురాసురుల యొక్క యుద్ధరంగమున ప్రదర్శించిన అద్భుతమైనటువంటి నీ పరాక్రమాన్ని మేము ఏ రీతిగా వర్ణించగలం తల్లి? మాకు ఆ శక్తి లేదు. ఓ తల్లి, ఓ జగన్మాత, వికారరహితమైన ఆద్య ప్రకృతివి నీవే. మరియు సత్వరజస్తమో గుణాత్మికవై జగత్తుకు హేతువై ఉన్నావమ్మా. నువ్వు జగత్తుకు మూలకారణం నీవే తల్లి. రాగద్వేషాదియుక్తులకు హరిహరాదులు నీ యొక్క ప్రకృతి తత్వాన్ని తెలుసుకోలేరు. ఓ జగన్మాత, నీవు అపారమైనటువంటి సమస్త పదార్థాలకు ఆశ్రయ స్వరూపురాలివి. ఈ ప్రపంచం అంతా కూడా నీ అంశభూతమై ఉన్నది తల్లి. ఓ దేవి, సమస్త యజ్ఞములందు నీ నామ ఉచ్చరణము చేతనే సర్వదేవతలు సంతృప్తిని పొందుతూ ఉన్నారు. నీవే మా మా దేవతలందరికీ స్వాహాకార రూపంగా ఉచ్చరింపబడుతూ ఉంటావు. అమ్మా, శబ్దమయమైనటువంటి వేదత్రయము నీ స్వరూపమే. నీవు దుర్గమ సంసారము నుండి మమ్మల్ని తరింపజేస్తావు. నీ యొక్క ఉపాసనా విషయము ఊహింప శక్యము కాదు తల్లి. కాబట్టే జితేంద్రియులు, తత్వసారులు, దోషహీనులు, మోక్షార్థులు అయినటువంటి ఈ మునిజనులు నిన్ను ముక్తికి కారణమని పలికి సేవిస్తూ ఉన్నారు తల్లి. ఓ మాత, నీవు భగవత్ స్వరూపిణివి, సర్వోత్కృష్టమైనటువంటి మోక్ష విద్యా స్వరూపిణివై ఉన్నావు తల్లి. ఓ జగన్మాత, నీవు శబ్దా శబ్దాత్మికమైనటువంటి వేద స్వరూపిణివి మరియు ప్రణవయుక్తము, మనోహరము, పదపాఠయుక్తము అయినటువంటి మూడు వేదాలకు ఆశ్రయ స్వరూపురాలివి. అమ్మా, నీవు సంపత్ స్వరూపిణివి. సంసారము యొక్క జీవన రక్ష కొరకు కృషి రూపిణిగా ప్రకాశిస్తూ ఉన్నావు. ఓ దేవి, నీవే సంపూర్ణ జగత్తు యొక్క సమస్త దుఃఖాలను నశింపజేస్తూ ఉన్నావు. ఓ తల్లి, నీవు జ్ఞానస్వరూపిణివి. కాబట్టే అంతులేని సంసార సాగరాన్ని దాటించడానికి అద్వితీయమైనటువంటి నౌకా స్వరూపిణిగా ఉన్నావు. నీవు కైటభ సంహారి అయినటువంటి ఆ విష్ణు భగవానుని యొక్క హృదయమందు నివసించే లక్ష్మీదేవిగా సైతము భాసిల్లుతూ ఉన్నావు తల్లి. మరియు శివుడి చేత తన వామభాగంలో నివసింపజేసిన అర్ధాంగ స్వరూపిణియగు గౌరీదేవి కూడా నీవే. పూర్ణచంద్రుడితో సమానమైనది, సువర్ణ కాంతి కలిగినది, నిర్మలమైనది, చిరునవ్వు కలిగినది అయినటువంటి నీ ముఖము సూచినంతనే ఆ మహిషాసురుడు క్రోధంతో అస్త్రప్రయోగం చేయడం మాకు ఆశ్చర్యంగా ఉన్నది తల్లి. నీ ముఖము సంసారులకు మోహం కలిగింపజేస్తుంది. ఆ రాక్షసుడు మోహితుడు కాలేడు.
కాలేదు. వాడు మిక్కిలి దుష్టుడు. ఓ దేవి, కోపంతో కూడిన నీ కనుబొమ్మలతో భీకరమైనది ఉదయిస్తూ ఉన్న పున్నమ చంద్రుని వంటి ముఖాలు కలిగినటువంటి నిన్ను చూచిన వెంటనే మహిషాసురుడు ప్రాణాలను విడిచిపెట్టక బ్రతికి ఉండడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే క్రుద్ధుడగు యమధర్మరాజును చూచిన తర్వాత ఎవడైనా జీవించి ఉండగలరా మాత? నీవు ప్రసన్నరాలువుగా మాకు. నీవు లక్ష్మీ స్వరూపురాలవు. లక్ష్మీ స్వరూప అంటే సర్వ సంపదలు ఇచ్చే తల్లి అని, అంటే శుభశ్రీ అని. నీవు విశ్వమంగళము కొరకు అవతరించావు. ఓ దేవి, నీవు కోపిస్తే సర్వ రాక్షస కులమును నాశనం చేయగలవు అని మాకిప్పుడే అర్థమైంది. ఎందుకంటే మహిషాసురుణ్ణి, వాడి యొక్క మహాసైన్యాన్ని నువ్వు నాశనం చేశావు. ఓ దేవి, నీవు ప్రసన్న ప్రసన్నురాలవై ఎవరికి శుభాలిస్తావో వాళ్ళు లోకంలో పూజింపబడుతూ ఉంటారు. వాళ్ళకి ధనం, యశస్సు లభిస్తాయి. వారిలో ధర్మం నశించకుండా ధన్యులై దారాపుత్రులు, భృత్యులు మొదలైన వాళ్లతో సుఖాన్ని పొందుతారు. ఓ అమ్మా, నీ అనుగ్రహం చేత పుణ్యాత్ములకు మనుష్యులు ప్రతిరోజు ఆద్యం అత్యంత ఆదరంతో ధర్మకార్యాలు చేస్తారు. మరణానంతరము నీ యొక్క దయచేత స్వర్గానికి పోతారు. అందువల్ల ఓ దేవి, మూడు లోకాలలో నీవే ఫలప్రదాయినివి అవుతున్నావు. ఓ దేవి, దుర్గతి పొందినటువంటి మనుష్యులు నీ నామస్మరణ చేయటం చేత వాళ్ళ భయాలని పోగొడుతూ ఉన్నావు. మరియు ఎవరు స్వస్థచిత్తులై నీ యొక్క నామస్మరణ చేస్తూ ఉంటారో వాళ్ళకి అత్యంత మంగళప్రదమైనటువంటి బుద్ధినిస్తున్నావు. దారిద్ర్య దుఃఖ భయాన్ని పోగొట్టే ఓ తల్లి, నీకుగాక ఎవరి యొక్క చిత్తము అందరికీ ఉపకారం చేయుట ఎందే ఎల్లప్పుడూ దయతో నిండి ఉంటుంది తల్లి. బా, ఏమి స్తోత్రం చేస్తున్నారయ్యా దేవతలారా. ఈ రాక్షసులందరూ చచ్చిపోవడం చేత జగత్తుకు క్షేమం చేకూరింది తల్లి. వాళ్ళు మొదటి నుండి మహాపాపాలు చేసి నరకానికి పోవలసిన వాళ్లే. కానీ రణక్షేత్రంలో నీ చేతిలో వాళ్ళంతా మరణించటం వల్ల స్వర్గాన్ని పొందగలిగారు. ఓ దేవి, నీవు ఈ నిశ్చయంతోనే శత్రువులను సంహరించావు. అమ్మ ఎంత దయామయో చూడండి. ముసలితనంతో మంచాన పడి చనిపోతే వాళ్ళకి స్వర్గం రాదు. ఎవడైతే యుద్ధరంగంలో వీర మరణం పొందుతారో, మీదు మిక్కిలి అమ్మవారి చేత మరణం పొందుతాడో వాళ్ళకి వీరస్వర్గం సంప్రాప్తించి తీరుతుంది. కేవలము దృష్టి ప్రసారము చేతనే సర్వరాక్షసులను నీవు సంహరించగలవు. కానీ వాళ్ళు శస్త్రపూతులై స్వర్గానికి పోవాలి అని నువ్వు తలచి శత్రువులైనటువంటి వాళ్ళ మీద కూడా అస్త్రాలు వేశావు తల్లి.
శత్రువులైనా కూడా వాళ్లకు ఉపకారం చేయదలుచుకున్నావమ్మా నువ్వు. అలాంటి నీవు దయాబుద్ధి గలటటువంటి సాధ్వీమ తల్లివి. ఓ దేవి, నీ ఖడ్గము యొక్క ప్రభా సముదాయాల యొక్క ప్రసారము చేత, శూలాగ్రము యొక్క కాంతి సమూహం చేత రాక్షసుల యొక్క దృష్టి నశించాలి. కానీ కేవలము నీ తేజస్సుచే శోభాయమానము చంద్రబింబ సదృశమైనటువంటి నీ ముఖాన్ని చూడటం వల్ల వాళ్ళ యొక్క దృష్టి నశించకుండా అత్యంత ప్రశాంతంగా ఉన్నది తల్లి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.